Hi everyone, this is Prasad. తెలంగాణలో ఇన్ని రోజులు ఎలక్షన్ నోటిఫికేషన్ వల్ల, ఎలక్షన్ కోడ్ వల్ల తాత్కాలికంగా ఈ ఉద్యోగ నియామక ప్రక్రియలు అయితే ఆగిపోయాయి. అండ్ ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అయిపోయింది. సో ఇప్పుడు ఉద్యోగ నియామక ప్రాసెస్ అనేది స్టార్ట్ అవ్వబోతుంది. అయితే ఇప్పటివరకు గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లకు సంబంధించిన పోస్టులకు సంబంధించి వాటి ఫలితాలు, వాటి యొక్క ప్రాసెస్ జరుగుతుంది తప్ప కొత్త నోటిఫికేషన్లు అయితే ఇప్పటివరకు వెలువడలేదు. సో కొత్త నోటిఫికేషన్లు ఏ ఏ డిపార్ట్మెంట్లో రావడానికి అవకాశం ఉంది, ముందుగా ఏ ఏ డిపార్ట్మెంట్లో రావడానికి ప్రభుత్వం ఫైల్స్ సిద్ధం చేసింది అనేది ఒకసారి మనం చూస్తే, దాంట్లో మేజర్గా ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో, ఎందుకంటే ఫారెస్ట్లో ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ కానీ మిగతా వాటికి సంబంధించిన నోటిఫికేషన్ రానుంది. అదేవిధంగా RTCలో కూడా చాలా ఖాళీలు అయితే ఉన్నాయి. సో వాటికి సంబంధించి ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. సో మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో లాస్ట్ టైం 2017లో నోటిఫికేషన్ వచ్చింది. తర్వాత మొత్తం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ స్టాఫ్ ఉండాల్సింది 6860 పోస్టులకు కాను ప్రస్తుతం 4752 మందే వర్క్ చేస్తున్నారు. సో మిగతా ఎన్ని ఖాళీలు ఉన్నాయి? 2108 ఖాళీలు ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వానికి అధికారులు నివేదిక అయితే ఇవ్వడం జరిగింది. ఉన్నవారిలో కొందరు ఇతర శాఖలకు డిప్యుటేషన్ మీద వెళ్లాల్సిన పరిస్థితి ఉందని చెప్పేసి CMకు వివరించారు. అంటే ఎవరైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారో సో వాళ్ళలో ఇంకొద్దిమందిని అదర్ డిపార్ట్మెంట్స్కి డిప్యుటేషన్ మీద పంపించారు. సో అంటే ఇక్కడ వర్క్ బర్డెన్ అనేది పెరిగిపోతుంది, ఇంకా రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది కంపల్సరీ అని చెప్పేసి CMకి అయితే నివేదించడం జరిగింది. ఖాళీ పోస్టుల భర్తీకి ప్రతిపాదనలు పంపించాలని, అటవీ శాఖ నుంచి డిప్యుటేషన్ మీద ఇతర శాఖల్లో పనిచేస్తున్న వారి వివరాలు ఇవ్వాలని అధికారులకు CM ఆదేశించారు. అంటే అక్కడ ఉన్న స్టాఫే కొంచెం తక్కువగా ఉంది, ఉండాల్సిన స్టాఫ్ కంటే తక్కువ మంది ఉన్నారు. ఉన్న వాళ్ళలో మరి చాలామంది నాకు తెలిసిన ఒక సారే వారిని ఫారెస్ట్ కాలేజ్కి, ఫారెస్ట్ యూనివర్సిటీకి యూజ్ చేసుకుంటున్నారు. అంటే వారి సేవలను ఇతర డిపార్ట్మెంట్లో యూజ్ చేసుకుంటున్నారు అనమాట. సో ఇక్కడ స్టాఫ్ని పెంచాలి, ఉన్న ఖాళీలను భర్తీ చేయాలి. అదేవిధంగా డిప్యుటేషన్ మీద వేరే వేరే శాఖల్లో పనిచేస్తున్న వారి డీటెయిల్స్ కూడా కంప్లీట్గా ఇస్తే అప్పుడు వాటికి సంబంధించి న్యూ నోటిఫికేషన్ ఎన్ని పోస్టులకు వేయాలని చెప్పేసి ఇస్తారని చెప్పేసి CM already ఈ ఫైల్ డీటెయిల్స్ అన్నీ పంపించడం జరిగింది. సో తొందరలోనే CM గారు దీనికి ఆమోదం తెలిపితే మనకు ఈ నోటిఫికేషన్ తొందరలో వచ్చే అవకాశం ఉంది. సెకండ్, ఇక RTCకి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే కాంగ్రెస్ 6 గ్యారంటీలో భాగంగా వారు ఫ్రీ బస్ అయితే ఫ్రీ బస్ స్కీమ్ స్టార్ట్ చేశారు. సో దానివల్ల హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో మెట్రో సేవల కన్నా RTC సేవలను ఎక్కువగా వినియోగించుకుంటున్నారు. ఆటోమేటిక్గా బస్సుల్లో రష్ పెరిగిపోవడం వల్ల కొత్త బస్సులు తీసుకోవాలి. కొత్త బస్సు తీసుకోవాలంటే కొత్త స్టాఫ్ అవసరం ఉంటుంది. సో దానికోసమనే టోటల్గా RTCలో 3000కు పైగా ఉద్యోగాల భర్తీకి సన్నాహాలు మొదలయ్యాయి. అధికారులు పంపిన ప్రతిపాదనలు ప్రభుత్వం పరిశీలిస్తున్నట్టు సమాచారం. గత 10 ఏళ్లలో పోస్టుల భర్తీ లేకపోవడం, ఏటా పదవీ విరమణలతో ఖాళీలు పెరుగుతుండటంతో ఉన్న సిబ్బందిపై పనిభారం పెరుగుతుంది. RTCలో ఉద్యోగాల భర్తీ విషయాన్ని పరిశీలిస్తున్నామని ఇటీవల మంత్రి పొన్నం ప్రభాకర్ గారు తెలపడం జరిగింది. దీంతో త్వరలోనే ప్రకటన వచ్చే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. అయితే ఇక్కడ గతంలో RTCలో నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చిందో ఎప్పుడు పోయిందో కూడా ఎవరు తెలిసేది కాదు. అంటే ఆ రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, ఇప్పుడు ఇతర నోటిఫికేషన్లు ఉన్నట్టు ఎగ్జామ్ కండక్ట్ చేసి అప్లికేషన్స్ తీసుకొని ఎగ్జామ్ కండక్ట్ చేసి మెరిట్ లిస్టు ఇలా ఇస్తారా, లేకపోతే డైరెక్ట్గా 10th marks బేస్డ్తోనా, అది ఇంటర్నల్ ప్రాసెస్గా జరిగిపోయేది. కానీ మరి ఈసారి కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సో మిగతా అన్ని ఉద్యోగాల లాగానే RTC డ్రైవర్లు, కండక్టర్లు అన్ని పోస్టులకి నోటిఫికేషన్ త్రూ ప్రాపర్గా అంటే విధి విధానాలు రూపొందించి కండక్ట్ చేస్తారా, మరి ఏ విధంగా చేస్తారన్నది. అండ్ ఏ బోర్డు ఇక్కడ డైరెక్ట్ RTC వాళ్ళే ఈ ఉద్యోగాల నియామకం చేపట్టుకుంటారా, లేదంటే ఇతర బోర్డు ద్వారా, లైక్ ఇప్పుడు పోలీస్ రిక్రూట్మెంట్కి ఒక బోర్డు ఉంది, గురుకుల రిక్రూట్మెంట్కి ఒక బోర్డు ఉంది, అదేవిధంగా డిఎస్సికి టీచర్ రిక్రూట్మెంట్కి DSC ఉంది, లేదా TSPSC ఉంది. ఇలా దేని త్రూ వీళ్ళు ఫిల్ చేస్తారనే విషయం మనకు త్వరలోనే అంటే ప్రభుత్వం ఏదైతే ఫైనల్ చేసి మేము ఈ నోటిఫికేషన్ ఇస్తున్నామని చెప్తే మనకు ఆ డీటెయిల్స్ తెలుస్తాయి. నెక్స్ట్ గతంలో ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ అటవీ శాఖ అధికారులు అయితే మనకు TSPSC through conduct చేశారు. మరి ఈసారి కూడా ఈ రిక్రూట్మెంట్ అనేది TSPSC through conduct చేస్తారా, లేదంటే మరి ఇతర పోలీస్ బోర్డు లాగా పోలీస్ బోర్డు త్రూ కండక్ట్ చేస్తారని చూడాలి. సో ఇప్పుడు కొత్త నోటిఫికేషన్లు రాబోయే వాటిలో వీటితో పాటు యూనివర్సిటీలో పోస్టులు, టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అదేవిధంగా ఇంకా ప్రభుత్వము 12,000 అంగన్వాడీ టీచర్స్ సంబంధించినవి కానీ ఇంకా చాలా డిపార్ట్మెంట్స్లో మనకు మిస్లీనియస్గా అంటే ఒక్కో డిపార్ట్మెంట్లో 100, 200, 500 పోస్టులు అలాంటి డిపార్ట్మెంట్లు చాలానే ఉన్నాయి. సో మరి వాటన్నింటి ఖాళీలు సేకరించి ప్రభుత్వం ఆల్రెడీ వాళ్ళైతే 2 లక్షల ఉద్యోగాలు అని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. మరి ఆ 2 లక్షల ఉద్యోగాలు ఎంతవరకు ఫిల్ చేస్తారు, ఏ ఏ డిపార్ట్మెంట్లో ఫిల్ చేస్తారు, ఆ కంప్లీట్ జాబ్ క్యాలెండర్ అయితే తొందరలోనే విడుదల చేయాలి. అండ్ ఇప్పటివరకు ఎన్ని పోస్టులు సంబంధించి నోటిఫికేషన్ ప్రాసెస్ ఎక్కడి వరకు వచ్చింది, కొన్ని పోస్టులు 30,000 పోస్టులు ఆల్రెడీ పోస్టింగ్స్ ఇచ్చామని చెప్తున్నారు. మరి ఇంకెన్ని పోస్టులు పోస్టింగ్స్ పెండింగ్లో ఉన్నాయి, ఇంకెన్ని ఏ ఏ స్థాయిలో ఉన్నాయి, వీటన్నింటికి సంబంధించినటువంటి డేటా రివీల్ చేసి అండ్ దాంతోపాటు కొత్తగా ఏ ఏ నోటిఫికేషన్లు ఇస్తారు, ఏ టైంలో ఇస్తారు అనేది ఒక ప్రాపర్ షెడ్యూల్ ఇస్తే ప్రిపేర్ అయ్యే వారికి ఏ టైంలో ఏ నోటిఫికేషన్ ఉంటుంది అనేది ఒక ఐడియా ఉంటే అండ్ కమింగ్ డేస్లో ఆ నోటిఫికేషన్ వస్తున్న కాన్ఫిడెన్స్ ఉంటే వాళ్ళు మిగతా జాబ్లు చేసేవాళ్ళు వదిలేసి కూడా ప్రిపేర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో కంపల్సరీ ఇయర్లో నోటిఫికేషన్ ఉంటుందంటే ప్రైవేట్ జాబ్ చేసేవాళ్ళు, ఇతరత్ర చిన్న చిన్న జాబ్లు చేసేవాళ్ళు లీవ్ పెట్టి చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తొందరలో ఈ కంప్లీట్ షెడ్యూల్ రావాలని ఆశిద్దాం. All the best.